హాయ్ అండి. ఈరోజు పిన్ని వాళ్ళ ఇంట్లో రెండో రోజు. అయితే మార్నింగ్ వచ్చి టిఫిన్ చపాతీలు అయితే వేశారండి. ఇంకా దాంట్లోకి మిల్ మేకర్ బఠానీ కర్రీ అయితే చేసింది పిన్ని, చాలా బాగా చేశారు. ఇంకా పిల్లలు వచ్చేసి ఇలా బొమ్మలు అయితే చూస్తున్నారు. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారండి. మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు బాగా ఆడుకున్నారు. ఇంకా పెద్ద తమ్ముడు ఇంకా ఇంట్లో ఉంటే ఇంకా అయ్యి బొమ్మలు అవన్నీ పెడతా ఉంటే ఇంకా వాడి దగ్గర చూసి నేర్చుకున్నాడు అనమాట. ఇంకా వాడే కూర్చొని చూసుకుంటున్నాడు అన్నీ. ఎవరా నీకు ఏదైనా తెలియక ఏదైనా నొక్కుతావంటే నాకు తెలుసు అని చెప్పి ఇంకా ఏదైనా సినిమా పెట్టుకుని చూస్తున్నాడు. ఇంకా తర్వాత ఇంకా పిన్ని వచ్చేసి సబ్జా వాటర్ అయితే కలిపిందండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా తాగారు. ఫస్ట్ వద్దన్నారు, ఇంకా బాగానే ఉంది బాగుందని చెప్పి తీసుకుని తాగారు. ఇంకా ఆ రోజు లీవ్ వచ్చిందండి. ఇంకా ఆ రోజు మహాశివరాత్రి కదా, తెల్లారి గవర్నమెంట్ ఓట్లు అని చెప్పి ఏదో లీవ్ ఇచ్చిందండి. ఇంకా అందుకని పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి చిక్కుడికాయ టమాటా అయితే చేశాను నేను. కానీ దాంట్లో కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది, ఎవరు తినలేదు. చాలా బాగా వచ్చిద్దిలే బాగుండిద్దిలే అని చెప్పి అనుకున్నా, కాకపోతే కొంచెం కల్లుప్పు ఎక్కువ వేసేసానండి. ఇంకా అందుకని కొంచెం ఎక్కువైపోయింది. కానీ తర్వాత నేను దాంట్లో ఒక 4 బంగాళదుంపలు వేసేసాను. కర్రీ బాగానే వచ్చింది. తర్వాత ఇంకా మధ్యాహ్నానికి మా బాబాయ్ వచ్చి ఐస్ క్రీమ్ తెచ్చారు. ఇంకా అందరూ తిన్నారు. ఇంకా నేను చెప్పా కదండి కోళ్ళు ఉన్నాయి అరుస్తున్నాయి అని చెప్పి, అవి ఇదిగోండి కిటికీలోంచి చూపిస్తాను. ఇవన్నీ పందెం కోళ్ళు అంట. ఎంతసేపు అరుస్తున్నాయంటే అవి పద్దాలు అరుస్తున్నాయి. ఇంకా తర్వాత పైకి అయితే వచ్చాము మా పిన్ని మేము. ఇంకా బట్టలు ఆరేస్తుంటే ఇంకా నేను ఇలా పైకి వచ్చి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఇలా ఇది మొత్తం మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన ఇదంతా ఏరియా అండి. ఇంకా నుంచి చూస్తుంటే అసలు అమ్మో ఎంత పైకున్నామో అనిపిస్తుంది. ఇంకా నేను పైకి వచ్చినప్పుడు మా పాపని తీసుకొచ్చా. బాబు అయితే ఇంకా తొంగి చూస్తాడని చెప్పి భయం వేసి తీసుకురాలేదండి. వాడిని వెళ్ళిన కాడి నుంచి లోపలే ఉన్నాము, బయటికైతే అస్సలు పంపించట్లేదు. ఎందుకంటే పిల్లలు కదా తెలియదు, తొంగి చూస్తారని చెప్పి భయం వేసి బయటికైతే పంపించలేదండి. ఇంక ఇదంతా చుట్టుపక్కల. ఇంకా ఇదిగోండి పిన్ని వచ్చి ఈవినింగ్ వచ్చి స్నాక్స్కి పిల్లల కోసం నూడిల్స్ చేస్తున్నారు. ఇది వచ్చి కొత్తిమీర, పుదీనా అలాగే ఉడకబెట్టి ఆరబెడుతుంది నూడిల్స్ అనేవి. దాంట్లోకి వెజిటేబుల్ వచ్చి క్యారెట్, బీన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్, ఇంకా మిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత వాటర్ మెలన్ వచ్చి బాబాయ్ తీసుకొచ్చారు. ఇంకా అయితే తింటున్నాము. ఇదిగోండి ఇంకా అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసి మనకి ఎన్ని ఎగ్స్ కావాలని అయితే వేసేసుకోవాలి. మేమైతే 8 వేసాము. ఇంకా 8 మొత్తం బాగా వేగిన తర్వాత అవి తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొంచెం ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఇంకా అది కొంచెం వేగిన తర్వాత దీంట్లో క్యారెట్, మిర్చి, అలాగే క్యాబేజీ, క్యాప్సికమ్, ఇంకా బీన్స్ ఉంటాయి కదా అవి కూడా వేసేసుకొని ఇది మొత్తం పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు త్వరగా మగ్గిపోద్ది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా అది కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం దీంట్లో కొంచెం వెనిగర్, అలాగే సోయా సాస్, ఇంకా మసాలా, ఇంకా దీంట్లో కావాల్సినవన్నీ వేసేసుకోవాలి. గరం మసాలా, అలాగే మన దగ్గర ఏ గరం మసాలా పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చండి. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఉన్నా సరే వేసుకోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది. మా పిన్ని అయితే కొంచెం గరం మసాలా, అలాగే పెప్పర్ పొడి, కొంచెం టమాటా సాస్ అవన్నీ వేసి కొంచెం బాగా వేపారండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో కారం కొంచెం వేసుకోవాలి. కారం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. పిల్లలు తినాలి కదా అని చెప్పి ఒక స్పూన్ కారమే వేశారండి. చాలా ఎక్కువ స్పైసీగా అయితే లేదు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసి వేపేసుకోవాలి. ఇంక ఇది మొత్తం వేసిన తర్వాత లాస్ట్లో ఇక నూడిల్స్ ఉంటుంది కదండి, ఈ నూడిల్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా పిల్లలైతే ఎప్పుడు అవుతుందా అని చెప్పి చూస్తున్నాము మేము తినటానికి. అది ఎందుకంటే ఈ మసాలా అన్నీ వేసేసరికి మంచి ఫ్లేవర్ వచ్చింది, ఇంకా అందుకని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇంకా దీంట్లో లాస్ట్లో మనం వేపుకున్న కోడిగుడ్డు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి నూడిల్స్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ వచ్చి 5:30 6 అలా అవుతుంది. ఇంకా మా వారైతే ఫోన్ చేసి వస్తున్నాను అన్నారు. ఇంకా అందుకని చెప్పి బయట నుంచున్నాం. ఇంకా పిల్లలైతే లోపల రాగానే బొమ్మలు చూసుకుంటున్నారు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనకు కూడా వేసి ఇచ్చామండి నూడిల్స్ అనేది. బాగుంది అని చెప్పి తింటున్నారు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము అలాగే కాసేపు టైం ఉంది కదా, మా తమ్ముడికి అయితే ఆ రోజు ఇంకా ట్యూషన్ కూడా లేదండి. ఇంకా బాబాయ్ వచ్చిన తర్వాత ఇంకా బాబాయ్తో పాటు బాబాయ్ వాళ్ళ కాలేజీకి వెళ్ళాము. బాబాయ్ వచ్చేసి త్రిబుల్ IT కాలేజీలో ల్యాబ్ అసిస్టెంట్గా చేస్తున్నారండి అక్కడ. ఇంకా బాబాయ్ ఉన్నారు కాబట్టి మేము వెళ్ళగలిగాము, అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి, లేకపోతే ఎవరిని పంపించరు. ఇదిగోండి ఇదే త్రిబుల్ IT college. ఇక్కడ నుంచి లోపలైతే చాలా బాగుంది. నేను ఓన్లీ కాలేజీ మాత్రమే ఉంటుంది అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళాక వాళ్ళకి కావాల్సినవి అన్నీ అసలు ఎంత బాగుందంటే మీరు చూసేయండి. ఇది వచ్చేసి మొత్తం కాలేజీ అనుకుంటా. ఇంకా లోపల వచ్చేసి వాళ్ళకి కావాల్సినవి అన్నీ చాలా ఉన్నాయండి. వాళ్ళకి వాకింగ్ చేయడానికి పెద్ద గ్రౌండ్, అలాగే గేమ్స్ ఆడడానికి, సాటర్డే కానీ సండే కానీ వీక్లీకి ఒక మూవీ అనేది వేస్తారంట అక్కడ. చాలా ఉన్నాయి అక్కడ వాళ్ళకి కాలేజ్ స్టూడెంట్కి. ఇంకా మా బాబాయ్ వచ్చేసి ఇదిగోండి మా బాబాయ్ చేసే ల్యాబ్ ఇదే అండి. ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రికల్ అసిస్టెంట్గా చేస్తారు. ఇంకా ఇవన్నీ వచ్చేసి దానికి సంబంధించినవి. నేనైతే చూడగానే ఏంటి ఇవన్నీ ఇలా ఉన్నాయి అనుకున్నా, కానీ అక్కడ వర్క్ చేసుకునే వాళ్ళకే తెలిసిద్ది. నేనైతే ఏం అడగలేదు, అక్కడ చూసి వచ్చేసాము. అందులో ఎక్కువ టైం కూడా లేదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా కిందకైతే వచ్చేసి వేరే ల్యాబ్కి అయితే వెళ్ళిపోయామండి.
ఏంటిదంతా లిఫ్టా? ఏం కావాలి, చికెనా లేకపోతే మటనా? హోటల్కి వచ్చినట్టు కూర్చున్నారు చూడు. ఇటు చూసినావండి. ఏంటి ఇక్కడ బుక్స్ అన్నీ వాళ్ళకి. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా లోపలికి వెళ్తున్నాము క్వార్టర్స్ లోపలికి. ఇంక ఇది వచ్చి ఫుడ్ క్యాంటీన్ ఏమో అనుకున్నా, క్యాంటీన్ కాదు, కాలేజీ స్టూడెంట్కి ఇది ఒక ఫుడ్ కోర్ట్ అంట. ఇంకా ఎవరైనా వచ్చి అన్నీ ఇక్కడ ఉంటాయి, వాళ్ళు కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని తింటారు. ఇంక ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడికి వచ్చేసేసరికి లోపల పార్క్ ఉందండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. చెప్పా కదా అక్కడ టీచర్స్కి క్వార్టర్స్ ఉంటుంది ఉండటానికని. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇదిగోండి ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి పార్క్. ఇంకా జారబండ, ఉయ్యాల, ఇంకా చిన్న చిన్న గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసేయండి. పిల్లలు అయితే దిగగానే వెళ్ళిపోయారు ఆడుకోవడానికి, బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడికి వచ్చి. ఒకసారి జారు దిగేసా, ఇంకా మట్టి ఉంది కింద. జారు మధ్యలో లేక పక్క దానికి నిమ్రా. చిన్నగా తిరగండి, చిన్నగా చిన్నగా. చాలా రే, చాలా రే, చిన్న పిల్లడు రే. ఇంక దిగరా జాయ్, కళ్ళు తిరిగినాయా? ఉన్నాయి కదా ఈడ యోగా క్లాస్. ఏముంటాయి?
ఇంకా థియేటర్ ఉంది.
ఇంకేముంటాయి ఇక్కడ?
స్టేడియం ఉంది, స్టేడియం ఉంది.
స్టేడియము.
థియేటర్.
చూస్తారు మరి ఇక్కడ సినిమాలు.
ప్రతి శనివారం వేస్తాడు సినిమా.
శనివారం సినిమా. అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ.
ఏంటి డైరెక్ట్గా పెట్టేస్తావా?
ఏంటిది అదా?
అది షటిల్ కోర్ట్, ఇది
షటిల్ కోర్ట్. గర్ల్స్ అందరు ఉన్నారు కదా.
కెమెరా మంచిగా కావాలంటే 15,000 నుంచి ఉంటాయి ఫోన్లు.
ఇంకా కాలేజీలో కాసేపు కూర్చుని ఇంకా బయలుదేరిపోయాము. ఇది వచ్చేసి నూజివీడు గుర్రపు గేట్ అంటారండి. నాకైతే ఏం తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. లోపలికి వస్తే కొంచెం ఒక మార్కెట్, కూరగాయల మార్కెట్, అలాగే ఒక కాలేజీ ఉంది. ఇంకా అటు నుంచి లోపలికి వస్తే ఇటువైపు వచ్చి కుక్కల గేటు, స్టార్టింగ్ వచ్చి గుర్రపు గేట్లో నుంచి ఇలా బయటికి వస్తే కనుక కుక్కల గేట్ అనేది ఉంటుందంట. నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను వినడం, దాని గురించి నాకేం అంత ఎక్కువ తెలియదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే పిన్ని మా కోసం అయితే రొయ్యల కూర చేశారు. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. నేను అక్కడ ఉండుంటే కనుక ఖచ్చితంగా వీడియో అయితే తీసేదాన్ని. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. కానీ మా వారికి అయితే మామిడికాయ పచ్చడి చూడగానే ఆయనకి కూడా కొంచెం ఏమక్క అని చెప్పి వేసుకున్నాడు. ఇంకా అన్నం తినేసి పడుకున్నాము. ఇంకా పిల్లలు అయితే ఇంకా పడుకోలేదు, ఆడుకుంటున్నారు. ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే పడుకున్నాడు, రేపు పొద్దున్నే స్టడీ అవర్ ఉందని చెప్పి. ఇంకా ఇక్కడ రాగానే నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తున్నాను. ఇప్పుడు నిజంగానే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చితే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.